3 రోజుల్లో 800 మంది విద్యార్థులు కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలయ్యారు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఒక్క రోజే 342 మంది విద్యార్థులు కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలయ్యారు. అంతకుముందు వెళ్తే అపోలో హెల్త్ యూనివర్సిటీలో వందల మంది కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలయ్యారు. అంతకుముందు వెళ్తే వసతి గృహంలో ఉండే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే, సరే ఒక అనాథాశ్రమంలో ఉండే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలు 60 మంది కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలయ్యారు. రోజు ఒక దగ్గర కడుపు నొప్పి ఇది అదే అని చెప్పి ఆసుపత్రి పాలవుతూనే ఉన్నారు. కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెళ్ళి ఒక స్కూల్ను పరిశీలించలే, ఒక పిల్లల్ని పరామర్శించలే, ఒక్క దగ్గర ఏం జరిగింది వెళ్ళి స్వయాన క్షేత్రస్థాయికి వెళ్ళలే. మళ్ళీ 3 వారాల్లో 2 విదేశీ పర్యటనలకు ఎక్కడికి వెళ్ళారని అడిగితే మళ్ళీ ఫుల్గా బూతులు తిడతారు. ఎందుకు వెళ్ళారో తెలియదు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు, ఏ దేశం వెళ్ళారో కూడా తెలియదు. 3 వారాల్లో 2 విదేశీ పర్యటనలు చేసి వచ్చారు మంత్రి గారు. కానీ ఇంత జరుగుతుంటే ఒక్క దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందని క్షేత్రస్థాయిలో చూడట్లే, ఒక్కరి మొహం చూసి ధైర్యం చెప్పట్లే. అచ్యుతాపురం దగ్గర అనకాపల్లి అచ్యుతాపురం సెజ్జులో రియాక్టర్ వెళ్ళి 17 మంది పైగా కాలి బూడిదైపోయారు, 50 మందికి పైగా క్షతగాత్రులయ్యారు. అండ్ 24 గంటలు గడవక ముందే మళ్ళీ అనకాపల్లి దగ్గరనే ఇంకో జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని సినర్జీ కంపెనీలో మళ్ళీ ప్రమాదం జరిగి 3 చనిపోయారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తన దగ్గరే ఉంచుకున్న ఉప ముఖ్యమంత్రి గారు కనీసం ఆ ప్రదేశానికే వెళ్ళలే, ఒక్కరిని కూడా పరామర్శించలే, క్షేత్రస్థాయికి వెళ్ళి ఏం జరిగిందని కూడా అడగలే. 5 నెలల పసికందును ఉయ్యాల్లో పడేస్తే అత్యాచారం చేశారు. 5వ తరగతి చదివే పాపను మూకుమ్మడిగా అత్యాచారం చేసి ఎక్కడో పడేస్తే మృతదేహం కూడా బయటకు దొరకలేదు. ప్రేమోన్మాదులు తండ్రిని చంపేశారు, ప్రేమోన్మాదులు అమ్మాయిని చంపేశారు. నిత్యకృత్యం రోజు ఎక్కడ దగ్గర జరుగుతూనే ఉంది. మహిళ మళ్ళీ హోంమంత్రి పేరు ఒక్కరిని వెళ్ళి పరామర్శించలే, ఒక్క దగ్గర క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఒకరి మొహం చూడలే, ఒకరి కుటుంబం మొహం చూడలే, ఏం జరిగిందని చెప్పి అడగలేదండి. <laughs> ఏం మంత్రులు, ఏం బాధ్యతలు, ఎందుకు మరి ఇంత అధ్వానంగా ఎందుకున్నారు? ఇంత జరుగుతూ ఉంటే ఎందుకు స్పందించరు?
ఇంకేమన్నా కనుక వేరే వాళ్ళ మీద ఏమన్నా మాట్లాడాలి అంటే, అడ్డదిడ్డమైన పనికిరాని విమర్శల్ని చేయాలంటే అబ్బో పదాలు అలా పాదరసంలో వచ్చేస్తాయి వీళ్ళకు. ఆ బాధ్యతలు ఫీల్ అవ్వరా? వెళ్ళి చూడరా క్షేత్రస్థాయికి ఏం జరిగిందని? కానీ అండి మీది నడుస్తుంది.